హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ రోజు టాపిక్ ఏంటంటే వైటీ స్టూడియోలో మనం ఏ ఏ SETTING'S ON చేసుకుంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనేది టాపిక్ అండి. మన SETTING'S ఏంటి, ఎలా ఆన్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను, ఓకేనా?
ఇప్పుడు మనం Y T studio open చేసుకోవాలి. ఇక్కడ మన ఛానల్ లోగో కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. ఇక్కడ పెన్సిల్ సింబల్ క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు లింక్స్ కనిపిస్తున్నాయి కదా, అది ఓపెన్ చేసి మనము Twitter, YouTube, Moj, Insta, Facebook ఏదైనా మీకు లింక్స్ ఉంటే ఆ లింక్స్ ఇక్కడ యాడ్ అని క్లిక్ చేసి ఇవ్వచ్చు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ హోమ్ ట్యాబ్ కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ అండి. ఇది ఓపెన్ చేసుకొని ఆన్లో పెట్టుకోవాలి. ఫర్ you కూడా ఆన్లో పెట్టుకోవాలి. ఫర్ యూలో మోర్ SETTING'S ON చేసుకోవాలి. ఇక్కడ మనము ఏ ఏ కంటెంట్ చేస్తున్నాం అనేది చూస్ చేసుకొని వీడియోస్, షార్ట్స్, లైవ్ స్ట్రీమ్ చేసే లైవ్ స్ట్రీమ్, నువ్వు ఆల్ కంటెంట్ రికమెండ్ చేయాలనుకుంటే ఆల్ కంటెంట్ పెట్టుకోవాలి. లేదు రీసెంట్ కంటెంట్ పెట్టాలంటే రీసెంట్ కంటెంట్ ఓన్లీ అని పెట్టాలి. నేను ఆల్ రికమెండ్ చేస్తున్నా కాబట్టి పెట్టేస్తున్నానండి. ఇక్కడ క్లిక్ చేసి సేవ్ అని క్లిక్ చేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా మనం SETTING'S అనేది ఆన్ చేసుకుంటే మనకు వ్యూస్, వాచ్ అవరు, సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా పెరుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కంటెంట్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. కంటెంట్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు త్రీ కనిపిస్తుంది కదా, ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్స్లో ఆరో మార్క్స్ అది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనము మన వీడియో కానీ షార్ట్ కానీ షెడ్యూల్ చేసి పెడతాం కదా, అంటే మనం ఏ డేట్ అయితే ఏ టైం అయితే ఇస్తామో ఆ డేట్ రోజున పబ్లిష్ అవుతుందన్నమాట. అది ఆ విధంగా టైం అనేది సెట్ చేసి పెట్టుకోవడానికి అది షెడ్యూల్ చేసుకుంటాం కాబట్టి అది షెడ్యూల్ సెట్టింగ్ చే సెట్టింగ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ ఉంటే ప్లేలిస్ట్ మనం విజిబిలిటీ అనేది పబ్లిక్లో పెట్టుకోవాలి. డ్రాఫ్ట్స్లో అయినా పెట్టచ్చు, అన్లిస్ట్ కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎన్ని వ్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది ఇక్కడ నెంబర్స్లో ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా ఆ విధంగా ఇవ్వాలి. ఇక్కడ రెస్ట్రిక్షన్స్ ఉంది కదా, అది not made for kids అని పెట్టుకోవాలి. ఈ విధంగా మనమైతే ఈ SETTING'S అనేది ఆన్లో పెట్టుకోవాలండి, ఓకేనా? ఇక్కడ పెట్టేసుకొని మనము ఏదైతే ఇవ్వాలి అనుకుంటున్నామో not made for kids కదా, ఆ విధంగా ఇచ్చేసి మనం ఓకే అని అయితే అప్లై అనేది అయితే చేయాలండి. Not made for kids.
ఈ విధంగా not made package ఇచ్చేసి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ SETTING'S అనేది ఆన్ చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ SETTING'S ON చేసుకొని ఇక్కడ మనము పుష్ నోటిఫికేషన్స్ ఆల్ అని పెట్టాలి. బ్యాక్ వచ్చేసి కంట్రీ అంటే మనం ఉండే కంట్రీ అండి, ఇండియా పెట్టేసుకోవాలి. పర్మిషన్స్ అనేది కూడా ఉంటాయి. మనం దీనికి మేనేజర్ కానీ ఓనర్ కానీ పెట్టుకోవచ్చు. అది మనము క్రోమ్ నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్రియేట్ డెమో డెమోగ్రాఫిక్స్ ఉంది కదా, ఇదే అండి ఎడిట్ అండ్ సర్వే. మనం సర్వే అడుగుతుంది, దాంట్లో మనం టోటల్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ఓకేనా? ఇక్కడ క్లిప్స్ అనేది మనం షేర్ చేసుకుంటాం కదా, వీడియో క్లిప్స్, అది కట్ చేసుకోవచ్చు అనమాట. దాని పర్పస్ అది. మనం ఈ సెన్సర్ ఆటో క్యాప్షన్స్ ఉంది కదా, ఎవరైనా మనకు మెసేజెస్ కానీ అలా పెడతారు కదా మిస్బిహేవ్గా, అది మనం ఆన్ చేసుకొని పెట్టుకోవద్దండి. దానికోసమే ఈ సెట్టింగ్ ఇది ఆఫ్లోనే ఉంచాలి. కరెన్సీ వచ్చేసి ఇండియన్ కరెన్సీ కాబట్టి నేను ఇండియన్ కరెన్సీ ఇండియన్ రూపీస్లో చూజ్ చేసుకున్న కరెన్సీ అనేది. ఓకేనా? ఓకే అండి. డివైస్ అంటే ఏం లేదు, మనము మనకు లైటింగ్ ఎలా ఇవ్వాలి అనుకునేది థీమ్ని బట్టి నేను యూఎస్ డివైస్ థీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? ఇంతే అండి. మనం YT studio open చేసుకోవడం వల్ల, వైటీ స్టూడియోలో ఈ SETTING'S ON చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఆన్ చేసి చూడండి, ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా?
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.